మాంచెస్టర్ వేదికగా జరిగిన నాలుగో టెస్ట్ మ్యాచ్ డ్రాగా ముగియడంతో ఇంగ్లాండ్ ఆటగాళ్ళు సహించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ మ్యాచ్లో రెండవ ఇన్నింగ్స్లో భారత్ మొదటి రెండు వికెట్లు సున్నా పరుగులకు కోల్పోయింది. అటువంటి సమయంలో ఐదు సెషన్ల బ్యాటింగ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అలాంటిది కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ అడ్డగోలుగా నిలిచి భారత్కు శుభారంభాన్ని అందిస్తే, దాని వారసులుగా జడేజా, సుందర్ అద్భుత ఇన్నింగ్స్ని ఆడి మ్యాచ్ను పూర్తి వరకు ముగి ముగించి ఇంగ్లాండ్ బౌలర్లకు సహనానికి పరీక్ష పెట్టారు. ఈ మ్యాచ్ డ్రాగా ముగిసిందంటే నలుగురు ఆటగాళ్ళు తమ పూర్తి స్థాయి ప్రతిభను బయటికి తీశారు. ఇటువంటి సమయంలో మ్యాచ్ అనంతరం శుభ్మన్ గిల్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. ఈ మ్యాచ్లో భారత ఆటగాళ్ళు అద్భుతమైన పోరాటం చేశారు. దీనిపై మేము ఎంతో సంతోషంగా ఉన్నాం. దానికి తోడు వీళ్ళు ఇద్దరూ సెంచరీకి అర్హులు. ఇంగ్లాండ్ కెప్టెన్ అయినటువంటి బెన్ స్టోక్స్ ఆఫర్ చేసినటువంటి ఆఫర్ను తిరస్కరించడానికి ప్రధాన కారణం వాళ్ళిద్దరూ అత్యంత అద్భుతమైన పోరాటం చేసి సెంచరీకి చేరువలో ఉన్నారు. ఇటువంటి సమయంలో మేము మ్యాచ్ను ముగించినట్లయితే వాళ్ళ పోరాటానికి విలువ లేకుండా పోతుంది. బెన్ స్టోక్స్ ఆఫర్ చేసినప్పటికీ వాళ్ళు అంగీకరించకపోవడానికి ప్రధాన కారణం అదే. ఎందుకంటే వీళ్ళు సెంచరీ చేసి అంత అత్యంత గౌరవాన్ని స్వీకరించాలని భారత జట్టు యాజమాన్యం నిర్వహించింది. పంత్ ఐదో టెస్ట్లో ఆడేది లేదు అప్పుడే చెప్పలేం. ఎందుకంటే ఇంకా మూడు రోజుల సమయం ఉన్నందున పూర్తి ఫిట్నెస్ సాధించిన నేపథ్యంలో అతన్ని తీసుకుంటాం, లేదంటే అతని స్థానంలో మరొక బ్యాటర్ని తీసుకుంటామని కెప్టెన్ శుభ్మన్ గిల్ మ్యాచ్ అనంతరం వ్యాఖ్యానించాడు. దీనికి తోడు ఇంగ్లాండ్ కెప్టెన్ అయినటువంటి బెన్ స్టోక్స్ ఆటగాడిగా అత్యంత ప్రతిభను కనబరిచినప్పటికీ మ్యాచ్ మధ్యలో చేసిన ఈ చిన్నపాటి తప్పడం వల్ల అతనిపై భారత అభిమానులు తీవ్ర నిరాశలో ఉన్నారు. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.